నిజంగా కూడా హైదరాబాద్ లో ఉండే మాకు తెలుసు పాలు పిల్లలకు పట్టాలన్నా మనం తాగాలన్నా చాలా టెన్షన్ అవుతుంది దేంట్లో ఏ మందు కలిపి తెలియనటువంటి పరిస్థితి ఉన్నది సో పాల రైతులకు మంచి సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అయితే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకులు వాళ్ళు ప్రైవేట్ గా పాల వ్యాపారాలు పెట్టుకున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు టెండర్లు లేకుండానే పాలమ్ముకొని అమ్ముకొని వాళ్ళు పైసలు సంపాదించుకున్నారు హరీష్ రావు గారు వారి ఫ్యామిలీ వారి సతీమణి అందరూ కానీ మరి పాల రైతులకు మాత్రం లాభం జరగలేదు ఈ మాట నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి ఇప్పుడున్న ప్రభుత్వంలో అఫీషియల్ పిఆర్ఓ ఆఫ్ దీ చీఫ్ మినిస్టర్ గారు అయోధ్యారెడ్డి బోరెడ్డి గారు రెండు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండు రోజు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండు రోజు ఒక ట్వీట్ చేసి ఏమని అంటే హరీష్ రావు గారు వారు సతీమణి పాల వ్యాపారంలోకి దిగినారు టెండర్ లేకుండా ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలకు వీళ్ళు పాలు సప్లై చేసుకున్నారు అది బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు దక్కాల్సినటువంటి అవకాశాలను వీళ్ళు తీసుకొని వీళ్ళు పాలు పాల మీద డబ్బు సంపాదించుకున్నారని చెప్పినారు కానీ ఆ తర్వాత నాలుగైదు రోజులలో ట్వీట్ గాయ అంటే ఇంత అవినీతి ప్రస్ఫుటంగా కనబడుతున్నా ప్రతి జిల్లాలో నేను నల్గొండలో చెప్పిన వరంగల్లో చెప్పిన ఆదిలాబాద్లో చెప్పినా ఇప్పుడు మెదక్లో ఎక్కుతున్నా హరీష్ రావు గారి బినామీలు వారి కంపెనీలు వారి దందలు ఇంతవరకు ముఖ్యమంత్రి గారు కనీసం కదులుతలేరంటే హరీష్ రావు గారికి ముఖ్యమంత్రి గారికి ఉన్న అండర్స్టాండింగ్ ఏంటిది ఎందుకోసం ఆయనను కాపాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అట్లానే అనేక విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చినాం ఈ తర్వాత ఈ ప్రెస్ మీట్ తర్వాత మరి మెదక్ జిల్లాలో ఉండేటటువంటి పెద్దవాళ్ళు ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా కలుస్తున్నాం ఆ తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని సమస్యలు చూసుకొని మేము హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది మీ అందరికీ మెదక్ జిల్లా ప్రజలకు ముఖ్యంగా నేను ఇచ్చేటటువంటి మాట ఏంటంటే తెలంగాణ జాగ్రత్తలు వచ్చిరా పోయినరా అన్నట్టు కాదు మేము ఏ జిల్లాకు వెళ్లే ముందు మంచిగా మళ్ళీ అడాప్ కమిటీలు వేసుకుంటున్నాం మా కమిటీల ద్వారా ఈ సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తాం తప్పకుండా తెలంగాణ జాగృతి సంస్థ ఇదివరకు ఎట్లా అయితే బలంగా ఉండేనో అంతకంటే ఎక్కువ బలోపేతం చేస్తాం ప్రతినిత్యం ప్రజల్లో ఉంటాం ఈ రాష్ట్రంలో ఒక ప్రశ్నించే శక్తిగా ప్రజల యొక్క వజ్రాయుధంగా తెలంగాణ జాగృతి మారుతుంది రాబోయే కాలంలో అని స్పష్టం చేస్తూ మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి ఇప్పుడు రాజకీయ పార్టీ అనేటటువంటిది పక్కన పెడదాం బ్రదర్ నేనేమంటున్నా అంటే నేను ఇరవై సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేసిన బీఆర్ఎస్ పార్టీలో అంతకుముందు తెలంగాణ జాగృతి సంస్థ ఇండిపెండెంట్ గా ఒక ఆరు సంవత్సరాలు నడుపుకున్నాను నడిపినప్పుడైనా రాజకీయ పార్టీలో పనిచేసినప్పుడైనా నాకు అర్థమైంది ఒకటే ప్రజల పక్షాన నిలబడడం ఇంపార్టెంట్ పార్టీ పెట్టినమా సంస్థగా ఉన్నామా అన్నది కాదు ప్రజల పక్షాన్ని నిలబడడం ఇంపార్టెంట్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వచ్చిన రిజల్ట్ మీరు చూసిండ్రు ఏం జరిగింది మొత్తం ఊర్లలో ప్రతి చోట ఎక్కడ పోతున్నా కాంగ్రెస్ వ్యతిరేకత ఉన్నది అది మీకు కూడా తెలుసు అంత వ్యతిరేకత ఉన్నా అన్ని వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచింది ఎందుకు గెలిచింది అంటే అనుకున్న స్థాయిలో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అందుకొని పని అన్నది క్లారిటీగా అర్థమవుతున్నది అక్కడ వాళ్ళు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేస్తున్నారు తప్పితే కిందకొచ్చి ఎటువంటి ఉద్యమాలు చేస్తలేరు ఇంకొకటి పేరుకు కృష్ణార్జునులు అని చెప్పుకొని ట్వీట్లు పెట్టుకొని వాళ్ళది వాళ్ళు ఒకళ్ళ జబ్బులు జరుచుకుంటూ తప్పితే ఒకరి వీ పోగలు జరుచుకుంటూ తప్పితే పెద్దగా క్షేత్రస్థాయిలో పని చేయలేదని అర్థమైంది అంటే ఇలా చాలా కుట్రలు కూడా జరిగినాయి అనుకోండి జూబ్లీస్ ఎన్నికలలో అవి సమయం సందర్భం వస్తే తప్పకుండా అవి కూడా చెప్తాం కాకపోతే ప్రతిపక్షాలు ప్రజల ఎక్స్పెక్టేషన్ మేరకు పనిచేసినట్టయితే రిజల్ట్ మంచిగా వేరే రకంగా ఉంటుంది జూబ్లీస్ సో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తలేరు అక్కడే తెలంగాణ జాగృతి వచ్చి ప్రజల మధ్య నిలబడి ప్రశ్నించాల్సినటువంటి అవసరాన్ని గుర్తించినాం కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని ప్రతి జిల్లాకు కూడా వెళ్ళి పనిచేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై జాగృతి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా నేను ఇళ్ళ చేసే మొత్తం అంటే ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాడు నేను జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన నాకు జూబ్లీ ఎన్నికతో సంబంధం లేదు భయ్ అని చెప్పిన సరే అయినా సరే ఒక పదిహేను మంది ఇండిపెండెంట్లు వచ్చిన దగ్గరికి అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము ఎవరికి సపోర్ట్ చేయమంటారని నేను అన్నా నాకు సంబంధం లేదు భయ్ జూబ్లీ ఎన్నిక మీరు ఎవరి దగ్గరకి అనబండి అని చెప్పి వాళ్ళు సక్కా హరిషణ దగ్గర బయట తర్వాత వాళ్ళు చెప్పినా ముచ్చండి నేను లేదు సక్క వాళ్ళు హరిషన్ దగ్గర బయట నేనంటే బీఆర్ఎస్ పార్టీలు లేను నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నాను హరీష్ రావు కూడా అదే ఆన్సర్ చెప్పిరట మీ ఇష్టంపై ఎవరికైనా వేసుకోను అన్నారట అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు అంటే బీఆర్ఎస్ మోసం చేసినట్టే కదా అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు ఎలక్షన్ పెట్టక ముందే ఈ పలానా క్యాండిడేట్ని పెడితే మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పపీరట పైకి వాళ్ళు వద్దన్నారట అన్నాంకైనా సైలెంట్ అయింది అంటే గమ్మత ఏముంటుంది హరీష్ రావు గారు అంటే తెలవడానికి టైం పడుతుంది ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ అది తండ్రి గారు చనిపోయినారు అయితే వారు లోపల ఉన్నారు ఇంట్లో అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో టెలికాన్ఫరెన్స్ అవి పెట్టి మాట్లాడారు అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం బిల్డ్ అప్పించారు హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు రిజల్ట్ ఉల్టాయే వరకు ఏం భజన ఏం భజన మొదలు పెట్టింది నిన్నటి నుంచి హరీష్ అన్న లేకపోయి హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క సీటు కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీ గెలుచుతుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు అంటే వెంటనే తప్పించుకోవడం అప్పటి వరకు మోసం చేయడం ఇది హరీష్ రావు గారు నైజం సో ఇంటి దొంగని ఈశ్వరుడైనా బట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నాను నేను బయట వరీష్ బట్ అక్కడ ఉన్నవాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి అట్ ద సేమ్ టైం రామన్న కూడా ఒక సభ కాగానే ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్ లేపించేసుకొని హరీష్ రావు గారు సార్ను మోసినట్టు ఒకసారి రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి ఎవరైనా నేను సార్ కింద బచ్చగలం అందరం బచ్చగలం బచ్చగల్లో ఉంటే బాగుంటుంది ఇలా నన్ను బయటకు వారేసారు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకుని తిరుగుతున్నాయి ఇలా కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను బట్ ఒక పార్టీలో ఒక సిస్టమ్లో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్న చేయాలి వీరేం చేస్తున్నారు సభ సక్సెస్ చేయగానే రామన్న నెత్తి మీద సార్ సార్ ఫోటో పెట్టి నేనే మోషన్ అని ఆయన వేసుకున్నాడు కాటు తెల్లారి ఈయనేం చేసిండు హరీష్ అన్న ఈ విప్రకాష్ లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని అసలు హరీష్ లేకపోతే కేసీఆర్ఏ లేడు హరీష్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు ఏంది ఇది అవసరమా ఇప్పుడు ఇక్కడ పద్మ రెడ్డి గారు ఉన్నారండి వీరు రెండు వేల తొమ్మిదిలో ఎక్కడ ఉన్నారండి కేసీఆర్ గారు మీద నాకు గుర్తుంది రెండు చేతులతో దుమ్మెత్తి పోసి పార్టీ నడిచిపెట్టే వెళ్ళిపోయింది ఆమె టికెట్ ఇవ్వకపోతే మేడం వెళ్ళిపోయినరా మళ్ళా ఆ జరా ఉద్యమం గట్టిగా ఈ సార్ దీక్ష ఏంగానే ఎట్లు వచ్చింది వాపసు ఎవరు సపోర్టు మేడంకి ఆ దేవేందర్ రెడ్డి అన్నకి హరీష్ రావు గారు కదా మరి జిల్లాలో ఒకే సపోర్ట్ ఉన్నారు తీసుకొచ్చిరు ఇక్కడ వింటుంటే అసలు ఎంత గవర్నమెంట్ వస్తుంటే అవి నాకు కొన్ని చెప్పబోదైతే లేదు ఒక్కొక్క ఉద్యోగం ఇస్తామని రెండు రెండు లక్షలు తీసుకుంటారా మూడు మూడు లక్షలు తీసుకుంటారా అన్ని మెదక్ల పనులు పెండింగ్ ఉంటాయా మరి అట్లాంటి నాయకులు సపోర్ట్ చేయొచ్చా బీఆర్ఎస్ రూ అనాడ ఆ మేడం టీఆర్ఎస్ వెళ్ళి బయటపోయి కేసీఆర్ గారి మీద రెండు చేతులతో దుమ్మేసిపోతే ఆమెకు సపోర్ట్ చేసింది ఎవరండి ఆ రోజు ఇటు పక్క పద్మ కోడిపోతుంది అటుపక్క వైపీఆర్ అఫీషియల్ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఓడిపోతాడు ఇంకో మంచి గెలుస్తాడు హౌ సపోర్ట్ చేయలేదా హరీషన్ అసలు జీ చేస్తున్నాడు ఆయన నేను ఏమంటున్నా అంటే ఫైట్ ఉంటే స్ట్రేట్ ఫైట్ చేయాలి ఇప్పుడు నన్ను బయట అరేసిరు నేను సింపుల్గా ఏం చేసినా సరే పోయి నేను బయట వేసిర్రు నాకు తెలిసిన కాడికి నేను ప్రజా సమస్యల మీద ఎత్తుకొని తిరుగుతా అంటున్నాను అట్లా స్ట్రేట్ ఫైట్ చేయాలి లేదు మోసపూరితమైన ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఒకటే అంటున్నా ఒక పక్క రామన్న సోషల్ మీడియా ట్విట్టర్ ఇచ్చిపెట్టి గ్రౌండ్లోకి రావాలి వస్తే బాగుంటుంది ప్రజలకు ఇంకో పక్క అరిసన్న మోసం చేయడం బంద్ చేసి నువ్వు కృష్ణును నువ్వు అర్జున్ ఏందో డిసైడ్ చేసుకుని ఆ పాత్ర ఏందో స్ట్రేట్ ఫార్వర్డ్ చేయాలి వీళ్ళు పేరుకు కృష్ణ అర్జునాలు పెట్టుకుంటారు ఒకరి మీద ఒక బాణాలు వేసుకుంటే బాబా బలేదెవరే టీఆర్ఎస్ కార్యకర్తలు కదా ఇప్పుడు నిన్న నిజంగా చెప్తున్నా నేను వచ్చి మెదక్ జిల్లాలో ఉన్నా అంటే జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత కొన్ని వేల మంది బిఆర్ఎస్ కార్యకర్తలు కొన్ని వేల మంది నేను చెప్తున్నా అక్క మీతో ఉంటాం మీతో వస్తాం వీళ్ళకి వీళ్ళు నమ్ముకుంటే ఉండలేదు నేను కూడా చెప్తున్నా తమ్ముళ్ళు మీరు వీళ్ళిద్దరు నమ్ముకుంటే వాళ్ళు ఒకరిని ఒకరు బాణాలు వేసుకుంటే సరిపోతుంది పక్కన మీద అయ్యారు పక్కపాటోన్ మీద అయ్యారు మనవలనే అరే ఇక్కడ నిన్న నేను ఒకరింటికి పోతే పక్క పక్క పిల్స్ చెప్తున్నాను అక్క ప్లీజ్ మీరు నమ్మకండి వీళ్ళు మన పార్టీ చేస్తలేరు పని అంటే నిన్న నేనే లేను కదా పార్టీలు అంటే లేదక్క మేము మీతోనే ఉంటాం పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏమాత్రం లాభం జరగలే అని చెప్తున్నారు ఎవరండి ఈ జగదీష్ రెడ్డి ఎవరు చెప్పు ఈ ప్రశాంత్ రెడ్డి ఎవరు చెప్పు ఈ మదన్ రెడ్డి గారు ఎవరు నిరంజన్ రెడ్డి గారు ఎవరు ఏముండే వాళ్ళకు ఇప్పుడు ఎట్లున్నారు వాళ్ళు కొన్ని కార్యకర్తలు ఉన్నారు నేనే ఉన్నా మీరు చూసుకోండి నా లెక్కలు తీసుకోండి రెండు వేల పద్నాలుగు ముందు ఏది ఉంది అదే ఉంది నా దగ్గర ఛాలెంజ్ చేసి చెప్తున్నా మూడేళ్ళు ఈబి ఈడీ సిబిఐ నా పడ్డది కీసం ఎత్తానే మన ఉన్నదా నా దగ్గర అదనంగా నాలాంటి ఉద్యమకారు ఇక్కడ వంద మంది ఉన్నారు దగ్గర పడ్డ ఉద్యమకారులు వీళ్ళకి ఏముందండి నేనేమంటున్నా అంటే బ్రదర్ నేను చెప్తాను నేను చెప్పండి నేనేమంటున్నా అంటే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ముంచుడు నాయకులు పెరుగుడు ఇది కరెక్ట్ కాదు పార్టీ అనేది ప్రజల పక్షాన్ని ఉండాలి అవకాశం ఉంటే అట్లా పనిచేస్తే బాగుంటుంది ఏమన్నారు నేను చీట్ గురించి మాట్లాడతలేనే నేను ఆస్తుల గురించి చెప్తున్నా నువ్వు ఇంటలే బ్రదర్ నువ్వు ఆస్తుల గురించి చెప్తున్నా కేస్ గురించి చెప్తున్నా కేసు గురించి మాట్లాడడానికి ఉండదు కదా కేస్ గురించి చెప్తాను నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఆస్తులు ఉద్యమకారులు మా గురించి నేను చెప్తున్నాను యహా మెదక్ మే హే బారే మైన భాయి హెం సబ్ మేము సలాం కర్తీయం మైనారిటీ మైన భాయి బహిన్సే గుజారిష్ గుారిష్ కర్త कि जो तेलंगाना में जो इज्जत जो हिस्सा जो अपना हक हमें मिलना था पॉलिटिकली जॉब्स वाइज अभी तक नहीं मिला एजुकेशन वाइज बड़े साहब के सी साहब ने उन कोशिश किया तालीम के वास्ते उन्होंने से एक सेपरेट लगा के बहुत अच्छा उन्होंने सहूलियत किया लेकिन बहुत और भी इश्यूज़ हैं जिनमें जिनको हमें एड्रेस आज भी करना है प्रोफेसर जयशंकर साहब हमेशा मुझे समझाते थे कि बेटी मैं उस्मानिया यूनिवर्सिटी में काम करता था अब नीचे से लेकर ऊपर मैं जब तक मेरे क्लासरूम पहुंचता था तब तक आधी बार मैं सलाम करता था आधी बार नमस्ते करता था उतने सारे एम्प्लॉयज माइनॉरिटी के गवर्नमेंट में थे हुकूमत में थे लेकिन आज वो फाइव परसेंट से भी कम हो गए तो उनके हक के वास्ते आपको लड़ना है ये हमेशा सीख मुझे प्रोफेसर जयशंकर साहब देते थे अब उनके बताए हुए रास्तों पर केसीआर आर साहब के इंस्पिरेशन से मैं तेलंगाना के आवाम के लिए काम करने के लिए निकली हूँ लेकिन आज मैं बीआरएस पार्टी में नहीं हूँ तेलंगाना जागृति एक इंडिपेंडेंट ऑर्गेनाइजेशन है इंडिपेंडेंटली तेलंगाना की बिटिया आपके सपोर्ट चाहते हुए सारे प्रदेश सारे डिस्ट्रिक्ट में मैं जा रही हूँ डिस्ट्रिक्ट में जितने भी हमारे मसाइल है उनको के दर, को बता के, एक सोल्यूशन निकालने के लिए मैं मेरा कोशिश करू और ये कोशिश तभी कामयाब होगा जब मैं आवाम के दरमियान रहूंगी। तो इसीलिए मैं आवाम के दरमियान आई हूँ आपकी मदद चाहती हूँ हर एक पहलू में हमें उर्दू को सपोर्ट करना है माइनॉरिटी क्रिश्चियन को सपोर्ट करना है माइनॉरिटी मुस्लिम को सपोर्ट करना है माइनॉरिटी सिख को सपोर्ट करना है फॉर एग्जाम्पल माइनॉरिटी उर्दू वर्किंग जर्नलिस्ट यूनियन है उनको आज तक एक्रेडेशन नहीं मिला है तो हमारा पूरा मदद है आपको ఆప్కో అక్రెడేషన్ రెగ్యులర్ జర్నలిస్ట్ కేసా మిల్నా చెయ్యి ఆప్కోబీ క్ జర్నలిస్టో గర్దియ గర్దియ బతారే ఉన్మెకు హక్ మిల్నా చెయ్యి అయితే ఇది నిజమో కాదు మరి మీ జర్నలిస్ట్లకు ధైర్యం ఉందో లేదో నాకు తెలియదు కానీ మీ జర్నలిస్ట్లకు ల్యాండ్ చేయడానికి కూడా పైసలు తీసుకున్నారని తెలిసింది నాకు మూడు మూడు లక్షల రూపాయలు తీసుకొని ఫ్లాట్లు ఇచ్చినట్టు తెలిసింది మూడా నాలుగానా మూడేనా వాస్తవం అనేది ఇక గుడిగా నేనేం చెప్పాలన్న ఈ ఘోరమైన పరిస్థితి ఉన్నది మెదక్లో మాకు దూరం నుంచి చూసి మెదక్ అంటే చాలా గ్రేట్ ఉంటుంది అసలు మేరు పర్వతం అనుకున్నా నేను మేలి మా ఇవుడు చూస్తే పురుగులు చూస్తే కథ ఉంది ఎడ చూస్తే బట్ ఏమైందన్నా ఇక నేను ఎంత చెప్పాలన్నా ఇది ఏమైందో నాకు తెలియదు కానీ పట్టాలు కూడా ఆ రయ్యకపోతే ఇక మీరు జర్నలిస్ట్లే అడగకపోతే నేనేం అడగాను మేము మీకు అంతేనా ఓకే అయితే మిమ్మల్ని నేను కోరేది ఒకటే ఈ విషయాలు ఈ వాస్తవాలు గమనించుకొని ఇప్పటికన్నా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బాగుపడితే మంచిది లేకపోతే మా సంస్థలు ప్రజల పక్షాన మాట్లాడుతూనే ఉంటాయి ఇట్లనే ప్రశ్నిస్తుంటాం ప్రతి జిల్లాకు తిరుగుతుంటాం జై తెలంగాణ జై జాగృతి కేసీఆర్ గారు మంచిగా ఉన్నారు చాలా బాగుంటారు సీఎం గారికి ఏదో పాపం కేసీఆర్ ఆరోగ్యం బాలేదు తన బయటకు రాకపోతే ఈయనకేదో మళ్ళా రాజకీయంగా అయితే అంత సీన్ లేదు కేసీఆర్ సార్ కట్ట ఉన్నారు మంచిగా ఉన్నారు సార్ బయటకు వచ్చినప్పుడు సీన్ వేరే రకంగా ఉంటుంది అది వేది అది పక్కకు పెడదాం ముఖ్యమంత్రిగా రాసలేమి చెల్లుబాటు కావు అది పక్కన పెట్టేద్దాం కానీ ఎవరైతే ఈ హరీషన్ కేటీఆర్ అని ఉన్నారో వాళ్ళు సార్ కండ్లకు గంతలు కట్టి అరాచకాలు చేస్తున్న నాయకులందరినీ కూడా సేఫ్ గార్డ్ చేస్తున్నారు అది కరెక్ట్ గా మనము నా కార్యకర్తలు కాపాడుకోవాలి నాయకులను కాదు ఆ విషయం వారు గమనించుకుంటే బాగుంటుంది ने पार्टी लेन <laughs> जनम जो मेरे सिर्फ मसाइलों के खिलाफ है पोलिटिकली किसी के खिलाफ भी प्रोग्राम नहीं है मैं क्या कर रही हूँ सब हर एक जगह पे जा रही हूँ जहाँ जहाँ भी प्रॉब्लम है वो प्रॉब्लम को आपके जरिए हाईलाइट करने का कोशिश कर रहे हैं इसमें मीडिया का सपोर्ट बहुत है आप मीडिया के जरिए हम प्रॉब्लम हाईलाइट करेंगे अब सरकार हुकूमत जितना झुक के काम करेंगे सरकार के लिए अच्छा है लोगों के लिए अच्छा है हमारे जैसे ऑर्गेनाइजेशन हमेशा हमेशा आवाम के दरमियान रहने का ही कोशिश करना चाहते हैं उसी में जन्म बाटा प्रोग्राम ये थैंक यूर तो चपेना केसीआर सी आर गार तेरा विलसे खत्ता होता राजकीय का विलसे परिस्थिति ఏ పార్టీలకు నేనేది నేను నేనేమంటున్నా బ్రదర్ అంటే అసలు ఫస్ట్ బిఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి నాయకురాలు బిఆర్ఎస్ నుంచి ఎంటివేయబడ్డటువంటి నాయకురాలిగా బిఆర్ఎస్ లో ఉన్నటువంటి లోటుపాట్లని చెప్తున్నాం సరి చేసుకుంటే ఎవరికి మంచిది తెలంగాణ బిడ్డలకు తెలంగాణ కార్యకర్తలకు బిఆర్ఎస్ లో పంచిన కార్యకర్తలకు మంచిది కాబట్టి చెప్తున్నాం సరి చేసుకోలేదనుకోండి అనుకోండి లాంటి రిపోర్ట్ రిజల్ట్ రిపీట్ అయితా ఉంటుంది దానివల్ల నష్టం ఎవరికి తెలంగాణ ప్రజలకు ఓకే కాబట్టి కాబట్టి బీఆర్ఎస్ అనుకున్న స్థాయిలో ప్రజల మధ్యలోకి వచ్చి పర్ఫామ్ చేయలేకపోతే మా లాంటి సంస్థలు ప్రజలకు అండగా నిలబడతాం మేమే ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగే అవకాశం కూడా ఉన్నది థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ దయచేసి జర్నలిస్ట్